తర్వాత ఇందులో కొన్ని మార్పులు తీసుకొచ్చారు రెండు వేల పదమూడవ సంవత్సరంలో. అంటే వారు అన్నట్టు ఇక ఆల్మోస్ట్ రెండు వందల ప రెండు వేల పదమూడవ సంవత్సరం ఆల్మోస్ట్ ఫ్యాగ్ ఎండ్. ఆ టైంలో వీలైనన్ని మార్పులు త్వర త్వరగా చేసి వెళ్తామన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. అందులో ఇచ్చిన మార్పులు మీకు చూ చూపించాను. అందులో అందులో ముఖ్యంగా ఏంటంటే Waqf legislation would have an overriding effect over other laws. అంటే waqf చట్టం కింద నిర్ణయించింది అదే final link. It has a overriding on the other laws also. It ensured the primacy of the Waqf Act in matter concerning Waqf properties. అంటే waqf చట్టం కింద waqf board తీసుకున్న నిర్ణయం అది ఫైనల్. తరువాత ఇంకొకటి ఏంటంటే డీలిమిటేషన్ యాక్ట్ అని ఉంటుంది మన దగ్గర. అంటే కొన్ని రోజుల తర్వాత మనం వెళ్ళలేము ఆ విషయం మీద. కానీ డీలిమిటేషన్ యాక్ట్ అన్నది waqfకి అప్లై అవ్వదని కూడా ఇందులో పెట్టడం జరిగింది. అంటే మీరు ఎప్పుడైనా వెళ్ళచ్చు. సో ఆ విధమైన మార్పులు కూడా తీసుకురావడం జరిగింది.